ప్రతి నెల ఒకటో తేదీ పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణాన్ని తలపిస్తోందని బుచ్చి మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. బుధవారం నగర పంచాయతీ పరిధిలోని అన్ని వార్డులలో కమిషనర్ బాలకృష్ణ కూటమి నాయకులతో కలిసి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పింఛన్లు పెంచి ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ వారి ఇళ్ల వద్దనే అందజేయటంతో ప్రజలు ఆనందంగా ఉన్నారని, పింఛన్దారుల ముఖాలలో వెలుగులు కనిపిస్తున్నాయన్నారు. పాత పెన్షన్తో పాటు నూతనంగా మంజూరైన పెన్షన్లు సైతం అందజేయటం జరిగిందన్నారు.
లేకపోతే ఆయిల్ మీద మొత్తం అన్నిటి మీద తగ్గ.
మనం రోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి వార్డుకు వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారు, మండల అధ్యక్షులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, నాయకులు మరియు మీడియా మిత్రులు అందరితో కలిసి వెళ్ళి పింఛన్ ఇవ్వడం ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక కొత్త పింఛన్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆమె అయితే వృద్ధురాలు, చాలా సంతోషంగా ఆనందంతో ఆనంద బాష్పాలు ఈరోజు మా లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నాము. ఏమని అడిగితే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిందమ్మా అని ఆమె సంతోషంగా ఫీల్ అయ్యారు. అందుకు మేడం గారికి, ఎంపీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిఎస్టీ తగ్గింపు గురించి కూడా ప్రతి ఒక్కరికి మేము వివరించడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మనం రోజు ఉపయోగించుకునేటటువంటి వస్తువుల మీద జిఎస్టీ తగ్గడం అనేది చాలా సంతోషంగా ఉందమ్మా అని వాళ్ళు వ్యక్తి చెప్పడం జరిగింది. అందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొత్త పెన్షన్లు, విడో పెన్షన్స్ను కూడా మన లోకల్ నాయకులు తిరిగి వాటిని నమోదు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి అందరి నాయకుల్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇంకేదన్నా బ్యాలెన్స్ ఉన్నటువంటి పెన్షన్స్ని కూడా తిరిగి మన సచివాలయంలో నమోదు చేసి వాళ్ళకు కూడా చేరవేసేలాగా సహకరించాలని అందరినీ కూడా మా లోకల్ లీడర్స్ని అందరినీ కోరుకుంటున్నాను. అంతేవిధంగా ఇక్కడ ఇంకా ఏడో వార్డులో ఏదో రెండు పెన్షన్స్ ఏదో పెండింగ్లో ఉన్నాయన్నారు. అవి కూడా రేపు నెల కంప్లీట్ చేసి అవి కూడా చేరవేస్తాము. ఇంకా ఎక్కడ పెన్షన్స్ని ఇబ్బంది లేకుండా అందరికీ చేరుతున్నాయి. చాలా సంతోషము. ప్రతి ఒక్కరూ ఆనందంగా పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళలో పొందేటువంటి ఆనందాన్ని మేము ప్రతి నెల చూస్తున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ జిఎస్టి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఉమ్మడిగా ప్రతి వస్తువులపైన జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఒక్కొక్క వస్తువులపైన ఒక్కొక్క రకమైనటువంటి స్లాబులు తగ్గించారు. సో అందరికీ ఈ విధమైన పాంప్లెట్స్ని మేము ప్రతి ఇంటికి చేర్చి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఒక పదిహేను రోజులు ఈ ఈ స్కీమ్ తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని మన లీడర్స్ అందరికీ తెలియపరుస్తున్నాము. రేపటి నుంచి ఈరోజు కూడా కొంతమందికి పంపిణీ చేస్తున్నాము. ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరికి ఏ విధంగా వాళ్ళకి తగ్గుతుంది, ఎంతెంత తగ్గుతుంది క్లారిటీ కోసంగా మేము ఇంటింటికి వెళ్ళి, ఇప్పుడు సపోజ్ ఒక ఒక వస్తువు కొన్నప్పుడు మేము పాత రేటుకే మాకు వచ్చింది అన్నప్పుడు మాకు తెలియపరిచినప్పుడు అంగట్లో ఏదన్నా పొరపాట్లు జరుగుంటే ఆ రేటు తగ్గించాడా లేదా, ఆ జిఎస్టీ పర్సంటేజ్ ప్రకారం తగ్గించారా లేదా అని ఇక్కడ పర్సంటేజ్లు కూడా క్లియర్ కట్గా ఇచ్చున్నాము. ఆ పర్సంటేజ్ ప్రకారం ఒక పాల ప్యాకెట్ అయితేనేమి, ఒక నూనె ప్యాకెట్ అయితేనేమి వాటన్నిటినీ పరిశీలించుకొని అందరూ ఈ ఇక్కడ ఉన్నటువంటి స్లాబ్ రేట్ల ప్రకారం మాకు ఎందుకు ఇయ్యరు అనేటువంటి హక్కు ప్రతి ఒక్క కుటుంబానికి కల్పించున్నాము.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.